ఫ్రెండ్స్, ఈ డక్ ఇవాళ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ డక్ ఇంటికి చుట్టాలు వస్తున్నారు. అండ్ అప్పుడే గుడ్లు లోపల నుండి పిల్లలు కూడా బయటకు వస్తే అది చూసి ఈ వైఫ్ అండ్ హస్బెండ్ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకప్పుడే ఒక గుడ్డు సడన్ గా ఊగడం స్టార్ట్ అవుతుంది. అండ్ అందులో నుండి ఒక వైట్ హంస పిల్ల బయటకు వస్తుంది. అండ్ ఆ పిల్లని చూసి ఈ డక్ తన పిల్లలలాగా ఇది సేమ్ గా ఎందుకు లేదని ఆలోచిస్తుంది. ఇంకా కోపంతో తన భార్య మీద అసలు ఈ హంస పిల్ల ఎవరిది అని అడుగుతుంది. అది విని ఈ భార్య ఇది కూడా మన పిల్లనే అంటుంది. ఇలా ఈ ఇద్దరి మధ్యలో గొడవ అయిపోతుంది. తన భార్య డక్ ని కొట్టేసి ఈ తల్లి డక్ తన పిల్లల్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతున్నాడు. అప్పుడే ఈ హంస పిల్ల కూడా ఈ డక్ వెనకాలే ఫాలో అవుతుంది. అండ్ వెళ్ళి ఈ డక్ వీపు మీద కూర్చుంటుంది. అది చూసి ఈ డక్ వెంటనే హంస పిల్లని నీళ్ళలోకి తోసేస్తుంది. అండ్ కోపంతో ఆ పిల్లని అక్కడ నుండి తరిమేస్తుంది. ఇంకా తన అమ్మతో ఆడుకుంటున్న ఈ డక్ పిల్లల్ని చూసి ఈ హంస పిల్ల చాలా బాధపడుతుంది అని ఏడవడం స్టార్ట్ చేస్తుంది. కానీ కొంచెం ముందుకు వెళ్ళిన వెంటనే ఈ హంస పిల్లకి బర్డ్స్ పిల్లలు కనిపిస్తాయి. దానితో ఈ పిల్లల మధ్యలో దాక్కుంటుంది. అండ్ అప్పుడే ఆ బర్డ్స్ మదర్ వచ్చి హంస పిల్లని తరిమేస్తుంది. దాంతో పాపం ఈ హంస పిల్ల ఏం చేసిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ హంస పిల్ల ఎవరు కూడా నన్ను ఇష్టపడడం లేదని బాధపడుతుంది. అండ్ తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి.